Hero Splendor Bike అతి తక్కువ ధరకు కొత్త హీరో బైక్ విడుదల, ప్రజలు దానిని కొనడానికి ఎగబడుతున్నారు. లీటరుకు 80 కిలోమీటర్లు మైలేజ్ మరియు స్పోర్టీ లుక్స్తో హీరో స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ మీ ప్రయాణాన్ని మరింత ఉత్తేజకరంగా మారుస్తుంది. హీరో మోటోకార్ప్ తన తాజా ఆఫర్ అయిన హీరో స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్తో మరోసారి కమ్యూటర్ బైక్ మార్కెట్లో విప్లవాత్మక మార్పులు చేసింది. ఇది నమ్మదగినది. ఇంధన సామర్థ్యం మరియు అందుబాటు ధరకు పేరుగాంచిన స్టెండర్ సిరీస్ చాలా కాలంగా భారతీయ రైడర్లకు ఇష్టమైనది. కొత్త స్టెండర్ ప్లస్ ఎక్స్టీఈసీ ఈ వారసత్వాన్ని ఆధునిక మలుపుతో ముందుకు తీసుకువెళుతుంది. అధునాతన లక్షణాలను, లీటరుకు 80 కిలోమీటర్లు ఆకట్టుకునే మైలేజీని మరియు నేటి రైడర్ల అభివృద్ధి చెందుతున్న అవసరాలను తీర్చే స్పోర్టీ డిజైన్ను పరిచయం చేస్తుంది. స్టెండర్ ప్లస్ ఎక్స్టీఈసీ దేనిని తయారు చేస్తుందో ఇక్కడ వివరణాత్మక పరిశీలన ఉంది. ఒక అద్భుతమైన ఎంపిక. పునర్నిర్వచించబడిన డిజైన్ మరియు స్వరూపం. హీరో స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ స్పోర్టీ మరియు డైనమిక్ డిజైన్ను కలిగి ఉంది, అది వెంటనే దృష్టిని ఆకర్షిస్తుంది. దీని రిఫ్రెషింగ్ సౌందర్యంలో స్టైలిష్ గ్రాఫిక్స్, బోల్డ్ కలర్ ఎంపికలు మరియు ఆధునిక ఆకర్షణ ఉన్నాయి. మిమ్మల్ని రోడ్డుపై ప్రత్యేకంగా నిలబెట్టుతుంది. సొగసైన బాడీవర్క్ మరియు ఏరోడైనమిక్ మెరుగుదలలు బైక్ యొక్క దృశ్య ఆకర్షణను మెరుగుపరచడమే కాకుండా సున్నితమైన ప్రయాణానికి దోహదం చేస్తాయి. దీని ఎర్గోనామిక్ డిజైన్ రైడర్ సౌకర్యాన్ని నిర్ధారిస్తుంది. ఇది రోజువారీ ప్రయాణాలకు మరియు దూర ప్రయాణాలకు ఒక ఆదర్శవంతమైన ఎంపికగా నిలుస్తుంది. ఇంజిన్ మరియు పనితీరు. హీరో స్టెన్నర్ ప్లస్ ఎక్స్టెక్ యొక్క గుండె వద్ద శక్తివంతమైన కానీ ఇంధన సమర్థవంతమైన 97 2 cc i305 ఉంది. ఇది మృదువైన 5 స్పీడ్ గేర్ బాక్స్తో జతచేయబడింది. ఈ కలయిక ప్రశంసనీయమైన 7.2 bhp శక్తిని మరియు 8.5 Nm టార్క్ను అందిస్తుంది. ఇది నగర ట్రాఫిక్లో మరియు హైవేలలో ఒక ఆహ్లాదకరమైన అనుభూతిని కలిగిస్తుంది మరియు ప్రతిస్పందనాత్మక పనితీరును నిర్ధారించండి. అధునాతన i35 సాంకేతికత ఐడ్లింగ్ సమయంలో ఇంజిన్ను స్వయంచాలకంగా ఆపివేసి, సాధారణ క్లచ్ చర్యతో దాన్ని పునఃప్రారంభించడం ద్వారా ఇంధన సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ ఆవిష్కరణ బైక్ను పర్యావరణ అనుకూలంగా చేస్తుంది. స్నేహపూర్వకంగా ఉంటుంది.
మరియు రోజువారీ రైడర్లకు ఇది ఖర్చుతో కూడుకున్న ఎంపికగా చేస్తుంది. దాని శుద్ధి చేసిన ఇంజిన్ 33తో స్ప్లెండర్ ప్లస్ XTEC 6 తగ్గిన వైబ్రేషన్లను మరియు నిశ్శబ్దమైన, మరింత ఆనందదాయకమైన రైడ్ను అందిస్తుంది. సాటిలేని మైలేజ్ మరియు ఇంధన సామర్థ్యం. స్ప్లెండర్ ప్లస్ XTEC యొక్క అతిపెద్ద ముఖ్యాంశాలలో ఒకటి దాని అసాధారణ మైలేజ్, లీటరుకు 80 కిలోమీటర్లు. యాప్ ఎకానమీని ఇష్టపడే వారికి ఇది సరైన ఎంపిక. 9.8 లీటర ఇంధన ట్యాంక్తో జత చేయబడిన ఈ బైక్ తరచుగా ఇంధనం నింపుకునే స్టాప్లు లేకుండా సుదూర ప్రయాణాలకు అనుమతిస్తుంది. ఇది పట్టణ ప్రయాణానికి మరియు గ్రామీణ రైడింగ్కు అద్భుతమైన తోడుగా మారుతుంది. ఆధునిక రైడింగ్ అనుభవం కోసం అధునాతన ఫీచర్లు. హీరో స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ ఆధునిక రైడర్ అవసరాలను తీర్చడానికి అధునాతన లక్షణాల శ్రేణితో రూపొందించబడింది. కొన్ని ముఖ్యాంశాలు. రియల్ టైమ్ మైలేజ్ ఇండికేటర్, రైడర్లు ఇంధనాన్ని చూడగలరు. రైడర్లు ఇంధన సామర్థ్యాన్ని నిజ సమయంలో పర్యవేక్షించగలరు. ఇంధన ఆదా చేసే రైడింగ్ అలవాట్లను అలవర్చుకోవడంలో వారికి సహాయపడతారు. బ్లూటూత్ కనెక్టివిటీ. బైక్ యొక్క ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ బ్లూటూత్తో అమర్చబడి ఉంటుంది. ఢిల్లీలో నేరుగా కాల్ మరియు SMS హెచ్చరికలను ప్రారంభిస్తుంది. USB charging port, స్మార్ట్ఫోన్లు మరియు ఇతర పరికరాలను ఛార్జ్ చేయడానికి ప్రత్యేకమైన USB పోర్ట్తో ప్రయాణంలో ఉన్నప్పుడు కనెక్ట్ అయి ఉండండి. ప్రకాశవంతమైన LED హెడ్లైట్లు. శక్తివంతమైన హెడ్లైట్లు రాత్రిపూట రైడింగ్ సమయంలో మెరుగైన దృశ్యమానతను అందిస్తాయి, తక్కువ వెలుతురు ఉన్న రోడ్లపై భద్రతను నిర్ధారిస్తాయి. ఇంజిన్ కటాఫ్ ఫీచర్, అత్యవసర పరిస్థితుల్లో ఇంజిన్ను స్వయంచాలకంగా ఆపివేసే అదనపు భద్రతా పొర. Stylish digital instrument cluster, అవసరమైన రైడింగ్ సమాచారాన్ని అందించే స్పష్టమైన, చదవడానికి సులభమైన డిస్ప్లే. ఈ లక్షణాలు రైడింగ్ అనుభవాన్ని మెరుగుపరచడమే కాకుండా స్ప్లెండర్ ప్లస్ ఎక్సోటిక్ను కమ్యూటర్ బైక్ విభాగంలో ప్రీమియం ఎంపికగా ఉంచుతాయి. స్ప్లెండర్ ప్లస్ XTEC ముందు మరియు వెనుక చక్రాల రెండులో డ్రమ్ బ్రేక్తో రైడర్ భద్రతకు ప్రాధాన్యత అందించబడింది. విశ్వసనీయంగా నిలిపివేసే శక్తి. బ్రేకింగ్ డిజైన్ రైడింగ్ పరిస్థితులలో ప్రస్తుతం అమలులో ఉంది. ఇది డ్రైవర్కి విశ్వాసాన్ని ఖచ్చితం చేస్తుంది. గట్టిముట్టిన నిర్మాణ నాణ్యత మరియు అనుకూలమైన నిర్వహణ కిక్కిరిసిన నగర రోడ్లు మరియు అసమ గ్రామీణ భూప్రదేశాలు నావిగేట్ చేయడానికి విశ్వసనీయ ఎంపికగా ఉంది. రంగు ఎంపికలు మరియు ధర.
Hero Splendor Plus XTEC నాలుగు రోమాంచక రంగు ఎంపికలలో అందుబాటులో ఉంది. కొనుగోలుదారులకు వారి వ్యక్తిత్వానికి అనుగుణమైన నేరాలు ఎంపిక చేసుకోండి నమ్యత్యాన్ని అందించింది. ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 72,900 రూపాయలు. ఇది కైగెటుకువ మరియు ప్రీమియం ఆఫర్గా ఉంది. స్థలాన్ని బట్టి ఆన్రోడ్ ధర మారవచ్చు, కాబట్టి ఖచ్చితమైన వివరాల కోసం సమీపంలోని హీరో షోరూంకు సందర్శన అందించబడుతుంది. వంటి 10వ తరగతి విద్యా.